శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. సింహరాశి. సూర్యబలం కొత్త శక్తిని ప్రసాదిస్తుంది. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. ఆర్థిక ఫలితాలు అనుకూలం. నలుగురికి ఉపయోగపడే పనులు చేస్తారు. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. సమాజం మీ ప్రతిభను గుర్తిస్తుంది. ఈ రాశికి లాభస్థానంలో గురువు, తృతీయ స్థానంలో రవి, కుజ, బుధుల సంచారం వల్ల సుఖ సంతోషాలకు, మనశ్శాంతికి లోటుండదు. ప్రతిభకు, శ్రమకు సరైన గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో పరిస్థితులు సంతృప్తికరంగా సాగిపోతాయి. వ్యాపారాలు కూడా పర్వాలేదనిపిస్తాయి. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. కొందరు బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యల మీద దృష్టి పెట్టడం అవసరం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఆశించిన స్పందన కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాలు సాదాసీదాగా సాగిపోతాయి. గణపతి స్తోత్ర పఠనం వల్ల ముఖ్యమైన ప్రయత్నాల్లో ఆటంకాలు తొలగిపోతాయి. నవగ్రహ శ్లోకాలను పఠించండి. శుభం భూయాత్.